హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ రీసెంట్గా గుడి దగ్గరకు వచ్చేసాం. ఈ ఇది ఎంతో శక్తి గల తల్లి, శ్రీ కనకదుర్గమ్మ తల్లి. అసలు ఇక్కడ గుడి మాత్రం మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. గుడి లోపల పోదాం ఉండి ముందు.
వినాశకరీ జగదీశ శుభంకరి
ఇటు తాళం వేసింది. ఇటు ఎప్పుడు జనం వచ్చినప్పుడు తెరుస్తారు ఈ తాళాలు. ఇప్పుడు మనం ఇంకో దారి ఉండిద్ది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంకో దారికి పోతే మనకి వచ్చేసేసి ఇది కనపడుద్ది ఫ్రెండ్స్.
విజ్ఞానప్రదే గుణిసంఘప్రియంకరి మోక్షప్రదే నరసంఘప్రియంకరి భాగ్యప్రదే శరణం శరణం జయలక్ష్మి నమః.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వెళ్ళిపోతాం. ఇదే ఫ్రెండ్స్ గుడి. మనం గడప గుడిలోకి పోతాను. మేము ముందు ఇది మొత్తం చూపిస్తాం ఫ్రెండ్స్.
పరిశేషభక్తకులోధరిణి పరిభాం సదాసకలోధరిణి మధుసూదన మోహిని శ్రీరమణి శరణం శరణం తవ లక్ష్మి నమః.
ఇక్కడ టైంకి అన్ని ఇక్కడ వంటకాలు దసరా అప్పుడు చేసేది. ఇదిగో ఫ్రెండ్స్,
శుభదాయిని వైభవలక్ష్మి నమో వరదాయిని శ్రీహరిలక్ష్మి నమో సుఖదాయిని మంగళలక్ష్మి నమో శరణం శరణం సతతం శరణం.
ఇదేనండి. ఇక్కడ బయట మొత్తం చుట్టుపక్కల మనం ఇటు పక్క ఇటు గొంతులో పోతే ఊరు వచ్చేసిద్ది, సెంటర్ వచ్చేసిద్ది అండి ఫ్రెండ్స్.
వరలక్ష్మి నమో ధనలక్ష్మి నమో జయలక్ష్మి నమో దశలక్ష్మి నమః.
ఇప్పుడు మనం వచ్చేసి ఇక్కడ ఎన్ని నాటింది మా అమ్మమ్మ.
షోడశలక్ష్మి నమోస్తు నమో శరణం శరణం సతతం శరణం.
ఇదిగో ఫ్రెండ్స్ గుడి.
నమో ఆదిలక్ష్మి నమో నమో ధాన్యలక్ష్మి నమో భాగ్యలక్ష్మి
ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. అనుకున్నట్టు అనుకున్నట్టు జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ ఎవరైనా మొక్కుబడి చెల్లియాలంటే భలే అసలు భలే చెల్లిపోతుంది ఫ్రెండ్స్. అసలు మొక్కుబడి అంటే ఆమెకి ఎట్టుందట తీర్చిద్ది.
లక్ష్మి నమో నమో యోగలక్ష్మి నమో భోగలక్ష్మి లక్ష్మి నమో వీరలక్ష్మి నమస్తే నమస్తే నమో శాంతలక్ష్మి.
లోపలికి వచ్చేసాం. ఇదే ఫ్రెండ్స్ గుడి. గంట కొడుతున్నా.
అష్టలక్ష్మి నమోస్తుతే.
ఇదే ఫ్రెండ్స్ గుడి.
విష్ణువిలాసిని శుభకరి
అమ్మవారు లోపల ఉంది ఫ్రెండ్స్, అందుకని మీకోసం చూపిస్తున్నా ఫ్రెండ్స్.
సుఖకరి దారిద్ర్య విధ్వంసిని నానాభూషిత భూషణాంగి ధరణి శ్రీరాబ్ధి కన్యామణి దేవి భక్త సుపోషిణి వరప్రదే లక్ష్మీ సదా పాహి మాం. సద్యః ప్రఫుల్ల సరసీరుహ పత్రనేత్రే
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు అమ్మవారిని ఊరేగించేది.
పూర్ణేందుబింబవదనే కమలాసనస్థే లక్ష్మీ త్వదీయ శరణో శరణం ప్రపద్యే. భక్తాంతరంగ భావరూపే నమస్తే.
ఇదే ఫ్రెండ్స్ గుడి. కార్తీక మాసంలో ఎక్కువ ఎక్కడేనండి భజన జరిగేది. స్వాములందరూ వచ్చి భజనలు ఎక్కువ చేస్తారు.
రక్తాంబుతభూషణభూషితాంగి లక్ష్మీ త్వదీయ శరణం శరణం
ఇప్పుడు ఇప్పుడైతే చిన్నమ్మవారిని చూద్దాం. చిన్నమ్మవారు మన ఇక్కడ ఉండిద్ది.
పాపహారిణి నవధాన్యరూపే అజ్ఞానఘోరతిమిరాపహాజ్ఞానరూపే దారిద్ర్యదుఃఖపరిమర్దిత భాగ్యరూపే లక్ష్మీ శరణం శరణం ప్రపద్యే.
ఇదైతే దోస్తమ్మ ఫ్రెండ్స్, దోస్తమ్మ ఇది. ఇదైతే దోస్తమ్మ. ఇక్కడ చుట్టూ మొత్తం అయ్యానండి ఫ్రెండ్స్. పక్క పక్కన ఇల్లు అంటే ఈ గుడి అనేది చివర పెట్టారు. ఈ గుడి అనేది చివర పెట్టారు ఫ్రెండ్స్.
బింబాధరేషు
ఇది మొత్తం ఊరు ఫ్రెండ్స్.
శ్రీస్వర్ణకుంభ పరిశోభిత
ఇప్పుడు ఆడ పూజలు చేస్తున్నారు, ఆడికి వెళ్దామండి.
శరణం ప్రపద్యే.
స్వర్గాపవర్గ పదవిప్రదే సౌమ్యభావే
ఇవాళ మరి ఇచ్చినాడు ఇద్దామా? లెక్క చూస్తావా?
నిత్యాత్మికాంఘ్రియుగలే
చూద్దాం.
ఈ గుడి చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్.
మనకి లెక్క
ఇలా అందరూ పూజలు చేస్తున్నారు. ఇలా
కుండల విరాజిత చంద్రయుగ్మే
ఈ అమ్మవారు చాలా పవర్ఫుల్ ఫ్రెండ్స్. అసలు అనుకున్నట్టు అనుకున్నట్టు జరిగిపోతుంది.
కించిత సుకోమల పావనాంగే లక్ష్మీ త్వదీయ శరణం శరణం ప్రపద్యే.
ఇదేనండి శ్రీ కనకదుర్గమ్మ తల్లి గుడి. అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. రోజు చేసేది, రోజు పూజలు సేవలు చేసేది ఎవరు కాదండి, ఏమేనండి ఏమేనండి రోజు తెల్లారికల్లా నాలుగింటికి లేసేసేది, లేసేసి ఇక్కడ పనులు చేసేది అండి. ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్, ఇదే మన శ్రీ కనకదుర్గమ్మ తల్లి. మీకు ఇప్పుడు మామూలుగా చూపించానండి. ఓకేనండి, తిరునాళ్ళప్పుడు బాగా జరుగుతాయి. ఓకే అండి, okay bye friends. Okay, thank you for watching.
Vaishnavi ద్రవిడ రూపిణి దీర్ఘవేణి లక్ష్మీ త్వదీయ శరణం శరణం.